మండలం అదేవిధంగా కావలి పట్టణంలో ఉన్నటువంటి ఎల్సి గేట్లు కూడా సందర్శించే నిమిత్తం దక్షిణ మధ్య రైల్వే శాఖకు సంబంధించినటువంటి సీనియర్ డిఎన్ గారు అదేవిధంగా వాళ్ళ సంబంధిత అధికారులందరూ కూడా ఈరోజు ప్రతి గేట్ ని కూడా సందర్శించడం జరిగింది కావల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి దగదత్త మండలం మొదలుకొని అడవి లక్ష్మీపురం వరకు ఉన్నటువంటి అన్ని గేట్లు కూడా తొలగించాలి అవకాశం ఉండే దగ్గర ఫ్లైఓవర్ బ్రిడ్జ్ లేని దగ్గర అండర్ బ్రిడ్జీలు పెట్టి ప్రతి ప్రాంతంలో కూడా ప్రజలకి అసౌకర్యం కలగకుండా ఉండాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా రైల్వే శాఖ తీసుకున్న నిర్ణయాల మేరకు ఈ రోజున అధికారులందరూ కూడా మన ప్రాంతానికి కూడా విచ్చే జరిగింది అయితే ముఖ్యంగా కావలి పట్టణంలో బుడంగొండ గేటు అనాదిగా కూడా ప్రజలకు గేటు ఉంది కానీ సౌకర్యాలు లేని పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా ఈ రోజున చాలా ఇబ్బందులను ఎదుర్కొంటున్న చూస్తున్నాం అందరూ కూడా ఉదయగిరి బ్రిడ్జి మీదనే పరి నడవాల్సిన పరిస్థితి ఉంది ట్రాఫిక్ ఎక్కువైన రోజు జామ్ అయినటువంటి పరిస్థితులు మనం అందరం కూడా చదువు చూస్తున్నాం ఈ సందర్భంలో ఉదయగిరి రోడ్లో ఉన్నటువంటి వన్ ఫిఫ్టీ సిక్స్ గేట్ కానీ అదేవిధంగా మానసాల సెంటర్ దగ్గర ఉన్నటువంటి వన్ ఫిఫ్టీ ఫైవ్ గేట్ కూడా రెండు వేల ఎనిమిదిలో శాంక్షన్ అయినప్పటికీ ల్యాండ్ అక్విజియేషన్ కారణాల వల్ల ఫ్లైఓవర్ బ్రిడ్జి శాంక్షన్ చేస్తే దీనివల్ల కొన్ని వందల మందికి ఇబ్బందులు పడుతున్నారు వ్యాపారస్తులు నష్టపోతున్నారు రెండోది వాళ్ళు ఇళ్ళకి చేరడానికి ఎక్కువ దూరం ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది కాబట్టి దీన్ని అండర్ గా మార్చమని చెప్పి నేను కానీ ఎంపీ గారు కానీ ఇద్దరం కూడా రైల్వే అధికారులకు తెలియజేయడం జరిగింది వారు ఈ రోజు ఇన్స్పెక్షన్ నిమిత్తం కూడా కావలికి ఇచ్చేశారు తప్పకుండా ఈ ప్రాంతంలో తప్పకుండా ఆర్బో ఆర్యూబిని ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళ దృష్టికి తేవడం జరిగింది వాళ్ళు కూడా టెక్నికల్ గా కూడా చూస్తున్నారు గతంలో ఆల్రెడీ ఫ్లైఓవర్ కోసంగా వాళ్ళు కట్టున్నారు ఆ నష్టాన్ని ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ భరిస్తే అండర్ పాస్ కట్టేదానికి రైల్వే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదని వాళ్ళు కూడా ఇండైరెక్ట్ గా సమాచారం చేయడం కూడా జరుగుతుంది దీనికి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా నేను ఆల్రెడీ దీన్ని లేఖ రూపంలో కూడా తెలియజేస్తున్నా అరవై రెండు కోట్లు పెట్టి ఓవర్ బ్రిడ్జి కట్టే బదులు రైల్వే డిపార్ట్మెంట్కి ఏడున్నర కోట్ల రూపాయలు చెల్లిస్తే అండర్ బ్రిడ్జి వాళ్ళు పది పన్నెండు కోట్లతో అండర్ బ్రిడ్జి చేస్తే ప్రజలకు ఎటువంటి అసౌకర్యం లేకుండా వాళ్ళ గమ్యాన్ని ఈజీగా చేరేదానికి పక్కనే పంపింగ్ చేయడానికి ఆరు వాటర్ కూడా ట్రో వాటర్ ను కూడా హార్వెస్ట్ చేయడానికి కూడా ఇబ్బంది లేకుండా మున్సిపల్ అధికారులు కూడా తీర్మానం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు అన్ని విధాల కావాలి ప్రజలకు సౌకర్యంగా ఉండేదానికి అండర్ బ్రిడ్జి అని చెప్పి సీఎం గారికి కూడా తెలియజేశాను వారికి కూడా రైల్వే అధికారులకు తెలియజేస్తామని చెప్పారు అన్ని అనుకూలిస్తే తొందరలోనే దీనికి ఆర్యూబీకి నామకరణం కూడా జరగబోతుందని విషయాన్ని కూడా తెలియజేస్తున్నా విధంగా బుడగుంట సంబంధించి బుడంగుంట గేట్ కి సంబంధించి ఎల్సీ నెంబర్ వన్ ఫిఫ్టీ సిక్స్ అన్నా క్యాంటీన్ దగ్గర నుంచి మొదలుకొని అక్కడ ఫ్లైఓవర్ చిన్న ఫ్లైఓవర్ గా నిర్మిస్తే ఆయన ఇందిరా నగర్ వెంగళరావు నగరు అదే విధంగా బాలకృష్ణ నగరు ఇందిరమ్మ కాలనీకి సంబంధించిన పేద బడుగు బలహీన వర్గాలు జీవించేటువంటి ఆ ప్రాంత ప్రజలు ఈ రోజు సౌకర్యాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు నెదర్లాండ్స్ టౌన్ లో పళ్ళు కూలి వచ్చి నడిచి వచ్చేటువంటి వాళ్ళకి ఉదయగిరి బ్రిడ్జి మీద నడిచిపోయినందులో ఎక్కువ కిలోమీటర్లు నడవాల్సిన పరిస్థితి వస్తుంది ఆ బ్రిడ్జి కూడా ఏర్పాటు చేసినట్లయితే వాళ్ళకి అన్ని విధాల సౌకర్యం ఉంటుందనే విషయాన్ని కూడా అధికారులకు తెలియజేయడం జరిగింది వాళ్ళు కూడా ఈరోజు ఫీజిబిలిటీ ఉంది తప్పకుండా దాన్ని నిర్మించేదానికి మేము కూడా సాంకేతమైనటువంటి డిపిఆర్లు తయారు చేసుకుని పై అధికారులకు తెలియజేసి తొందరలను శాంక్షన్ చేస్తామని వారు హామీ కూడా ఇవ్వడం జరిగింది ఈ రోజున మనకు డిఏన్ క రైల్వే డిపార్ట్మెంట్ మనకంటే కూడా యాక్టివ్గా ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఎల్సీ గట్టిని తొలగించాలంటే దృఢ సంకల్పంతో వాళ్ళు చాలా యాక్టివ్ గా ఉన్నారు పిలిచింది తడువుగా వాళ్ళు వస్తున్నారు నిజంగా వాళ్ళందరినీ పేరు పేరుని అభినందిస్తున్న ఇటువంటి అధికారులు దొరకడం మా దృష్టంగా భావిస్తున్నా మా కావలికి రైల్వే డిపార్ట్మెంట్ పరంగా అందరు అధికారులు కూడా ప్రోత్సహిస్తున్నందుకు రైల్వే డిపార్ట్మెంట్ అధికారులందరినీ కూడా అభినందిస్తూ వారి ఆధ్వర్యంలో కావుల నియోజకవర్గంలోని ఎల్సీ గేట్లు అన్నింటినీ కూడా అవకాశం ఉన్నంత వరకు గాను అవకాశం లేని దగ్గర ఆర్ఓబీలుగా మార్చి ప్రతి ఒక్క ఎల్సీ గేట్ ని తొలగించి ప్రాణాలకు నష్టం జరగకుండా మన జంతువులకు నష్టం జరగకుండా ప్రజలకు ఇబ్బంది కలగకుండా చేసేదాంట్లో కావుల ఎమ్మెల్యేగా నేను నిరంతరం కూడా కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి ఒక యంగ్ అండ్ డైనమిక్ ఏ సీనియర్ డిఎన్ గారు ఈ రోజు మనకు రైల్వే డిపార్ట్మెంట్ లో వచ్చి మాతో పాటు ఇప్పటి వరకు కలిసి తిరిగి జనరల్ గా అధికారులు ఏదో చూసుకొని పోతా ఉంటారు కానీ వాళ్ళు చేయాలని ఒక సిద్ధశుద్ధి చేయాలని ఒక దృఢ సంకల్పం ఈ ప్రాంత అభివృద్ధికి మేము కూడా పనిచేయాలని ఒక ఆశాభావంతో వాళ్ళు పనిచేస్తున్నందుకు మరొకసారి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ వారి ఆధ్వర్యంలో కావల్లో అన్ని బ్రిడ్జిలు కూడా పూర్తి అవుతాయని అందరి విశ్వాసంతో కావలు ప్రజల అందరికి కూడా హామీ ఇస్తూ సెలవు తీసుకుంటారు ధన్యవాదాలు